ఒక పువ్వు గైస్, ఇదో పెద్ద పువ్వు గైస్. ఎవరు అడిగారు ఎవరు అడిగారు నేను ఆడేది అంత నోరు తెలుసు. నేను అన్న తప్పండి, పువ్వు రెడ్ ఫ్లవర్ అంటే.
ఓకే.
పూల ఘుమ ఘుమ చేరని హోములా ఉంటే ఎలా?
యాక్చువల్ మా GULLY PORIS కనిపించే ప్రతి ఒక్క అమ్మాయి అందగత్తే.
నేను నేను ఇలా నడుస్తాను, నా పూలు పడేలా చేయన్నమాట.
మారనే మారవా, మారమే మానవా.
Happy birthday to you.
మనకు మధ్య దాచుకున్న మాటలంటూ లేనే లేవు ఇంతవరకు.
దబిడి దిబిడి దబిడి దిబిడి నీ చెయ్యే ఎత్తు బాల.
అమ్మాయి మా సిస్టమ్.
ఇప్పుడు వచ్చిన అమ్మాయి బాగాలేదా? బయట నుంచి ఉన్న అమ్మాయి.
కానీ ఆ పిల్లని చూసిన తర్వాత చేస్తా అంటాడు.
ఎవర్రా పిల్ల పిల్ల ఎవరు? అలా అంత అల్లరా నీకు ఎందుకురా నీకు?
ఈ- ఈ నిజం ఇట్లా ఇట్లనే దూరం పెట్టు అని వాడి దీని కాదని ఇంకో దాంతో తిరుగుతావు చక్కగా ఇటు.
నువ్వు రియాలిటీస్ అన్ని బయట పెట్టొద్దు.
కిల్లి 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 నవిలాక బాగున్నదే నాగ మళ్ళీ దుడ్లిస్తా ఇంకో.
Hi guys, welcome to Gully Poris మాట్లాడరా, ఏమైందిరా?
and Priya talks.
మొ- మొద్దు పారిపోయినావు మొద్దులా.
అంటే వీళ్ళందరికన్నా నేను అందంగా ఉన్నానని.
ఒక నిమిషం ఆగురా.
ఒక నిమిషం.
Happy birthday Rishi. Happy birthday Rishi.
Happy birthday బంగారం.
యాక్చువల్ గా మమ్మల్ని ఎక్కించుకోవడానికి పెద్ద స్పెషల్ పర్సన్ వచ్చిండు అనమాట. అంటే ఆ స్పెషల్ పర్సన్ కోసం ఈ స్పెషల్ పర్సన్ ఎందుకు వచ్చిందో నాకు తెలియదు.
Model model super model.
So మేము కొన్ని మేము మా లీడర్ బర్త్డేకి మేము అందరం రెడీ అయిపోయి అక్కడ ఏం జరుగుతుంది, ఎట్లా రచ్చ జరుగుతుంది, ఎట్లా కేక్ కట్ చేపిస్తాం అనేది మా ఛానల్లో పడితే.
నైట్ అయిపోయింది.
గైస్.
తా- అమ్మ శ్రీగాడు ఎట్లమ్మా, నాకు శ్రీగాడు మాట్లాడేటాన్ని చక్కెర వస్తున్నాయి.
గైస్, నేను పూలు పెట్టుకున్నాను.
ఇది ఒక పువ్వు గైస్, ఇదో పెద్ద పువ్వు గైస్. ఎవరు అడిగారు ఎవరు అడిగారు నేను ఆడేది అంత నోరు తెలుసు. నేను అన్న తప్పండి, పువ్వు రెడ్ ఫ్లవర్ అంటే. ఆ.
ఓకే.
పూల ఘుమ ఘుమ చేరని హోములా ఉంటే ఎలా?
అన్ని తప్పు తప్పుగా ఇలా మైండ్ అంత గలీచి ఇలా ఫ్యామిలీ ఇంత బా- గలీజ్గా ఎట్లా మిమ్మల్ని బ్యాడ్ వర్డ్స్ మాట్లాడమని పంపించిరా?
ప్రియాకి మీసాలు వచ్చినాయి, నిజంగా వచ్చింది మీసాలు.
చూపి అలాంటి
ఇది తప్పు తెలుసా, అమ్మాయిని అత్యాచారం చేస్తున్నా.
అత్యాచారం.
అదే.
సో గైస్, మ్యాటర్ ఏంటంటే మేము పోయినాక మా మేము ఏం చేస్తాం, ఎట్లుంటది, వాడు ఎట్లా రా- కొన్ని రిషిని కొన్ని క్వశ్చన్ అడగాలి.
మేము చేసే రచ్చని చూద్దాం.
కొన్ని రిషిని క్వశ్చన్స్ అడగాలి, పోయినాక అడుగు.
మేము అడగము అన్ని.
ఎందుకు నా వెనకాల తిరుగుతున్నారు?
అంటే తనే అందంగా ఉందా, మేము అందంగా లేమా?
యాక్చువల్ మా గల్లీ పోలీసులు కనిపించే ప్రతి ఒక్క అమ్మాయి అందగత్తే.
నేను నేను ఇలా నడుస్తాను, నా పూలు పడేలా చేయన్నమాట.
మారనే మారవా, మారవే మానవా.
పెద్ద తాగుబోతు, తిరుగుబోతు, వేస్ట్ ఫెలో, చెత్తగాడు.
Happy new year.
ఛీ. హాయ్, ఆవిడ కనిపిస్తుంది, ఆవిడ ఇట్లా తీస్తా. Happy birthday, happy birthday అన్న, పట్టుకో అన్న.
Thank you.
ఏం చేయలేం. కామెంట్లు పెడతారు. నేను ఒక ఐదు ఆరు లక్షల ఫేక్ ఐడీలు
Happy birthday to you.
మనకు మధ్య దాచుకున్న మాటలంటూ లేనే లేవు ఇంతవరకు.
ఏం చేయాలి?
హ్యాపీ ఏ రండి, రారా ఎవరు? శ్రీగారిని కొన్ని క్వశ్చన్లు అద్దా, కొన్ని క్వశ్చన్లు అడిగిపోదాం.
Happy birthday రా, హ్యాపీ బర్త్డే.
బర్త్డే
నువ్వు ఎప్పుడు ఇట్లనే ఇంకా ఇంకా లడ్డు కావాలని
Thank you.
అసలు బర్త్డే అన్నదా మీద మీ అందరి
మనస్ఫూర్తి.
ఏంది అవును శారీ లేదు మీరేంది
నేను నేను పూలు కూడా పెట్టాను.
కాయ
ఆమె ఇది ఇక్కడ దావత్ అంతా అయిపోయినాక ఫస్ట్ నైట్ పోదామని ఫిక్స్ అయినా.
ఏమో నాకు తెలియదు.
చిచ్చి కాదు కాదు కాదు. అవును, అందుకనే పువ్వులన్నీ పెట్టుకొని
లేదు కానీ అసలు బర్త్డే నీదా మీదా నాదా? శారీ లేదు ఏదో ఓన్.
సరే, నువ్వు ఎందుకు రెడీ కాలే?
అంటే ప్రతిసారి నువ్వు మమ్మల్ని వితౌట్ మేకప్ చూస్తున్నావు కదా కొంతమందిని వాళ్ళ.
రిషి, నేను ఒక కామెంట్, ఒక నాలుగు కామెంట్స్ ఉన్నాయి, వాళ్ళు అడిగేస్తా. ఫటాఫట్ అడుగుతా, తర్వాత శ్రీ అని అడుగుతా.
అడగండి అడగండి.
క్వశ్చన్లు అడుగుతాను కామెంట్స్.
ఫస్ట్ కాదు కాదు, ఫస్ట్ కామెంట్
Happy birthday.
దబిడి దిబిడి దబిడి దిబిడి నీ చెయ్యే ఎత్తు బాల.
ఒక అమ్మాయి వచ్చింది,
భయ్యా మస్తు ఫీల్ అవుతుంది.
ఒక అమ్మాయి ఒక అమ్మాయి వచ్చింది శ్రీ రిషి కోసం, చాలా మంచిగా రెడీ అయ్యి బయట నిల్చుంది. తర్వాత ఆ అమ్మాయి సర్ప్రైజ్ అంటే పిలుస్తుంది. ఒక అమ్మాయి వచ్చింది, బయట నిల్చుందంట.
ఏరా మా ఫ్రెండ్ సుఖంగా ఉండడం ఇష్టం లేదా నీకు?
ఆమె ఆమె ఏమడిగిందంటే, అడగండి ఒకవేళ నచ్చితే నన్ను లైఫ్ పార్ట్నర్ వేసుకుంటాడా అని అడగమన్నది.
పిచ్చిగా పట్టిందే నీకేమన్నా?
బయట చెప్పండి అంటే నేను ఇప్పుడు బయట ఉండాలా? అమ్మాయి చెప్పి ఆమె క్వాలిటీ చెప్తా. హైట్, పర్సనాలిటీ, లాంగ్ హెయిర్ ఇక్కడ వరకు ఉంది, చాలా బాగుంది, మంచి అంటే ఆమె.
రెడీ చేస్తున్నా అది కూడా
కాదు బర్త్డే వీడియోనా పెళ్లి చూపుల వీడియోనా నాకు అర్థమవుతుంది.
అరే నా తెలుసా రారా, అరే వాడు ఒక్కడు
ఫంక్షన్ రెడీ చేస్తున్నా.
ఒకసారి బయట పోయి చూసుకో.
నీకు చూడు పో బయట.
ఏ కొంపదీసా వంశం శారీ కట్టింది.
ఫస్ట్ నేను పోయి వస్తా.
సరే ఆగరా, ఫస్ట్ అరే వద్దురా అమ్మో, అరే నీకు వదనవుతుందిరా.
ఓకే, అక్కని తీసుకొని వస్తా ఇంకా. కాకపోతే
సరే సెకండ్ సెకండ్ కామెంట్
సెకండ్
శ్రీకన్నా
ఫస్ట్ ఓకేనా?
ఏ ఏదో బాగా ఇంట్రెస్టింగ్ వీడియో అన్నట్టుంది. రండి రండి.
నచ్చితే నచ్చితే ఓకేనా అమ్మాయి?
ఏంది నచ్చితే అసలు నాకు అమ్మాయిల దశ నా జీవితంలో శ్రీగారు నేను చాలు.
ఇప్పుడు అమ్మాయి నచ్చితే ఓకేనా? శ్రీగాడు అమ్మాయిని చూడగానే భలే ఉంది అసలు, నాకైతే నిజంగా నాకు లవర్ లేకపోతే నేనే పెళ్లి చేసుకుంటా అన్నాడు అబ్బాయి.
ఆ సొగ ఎవరు తాగుతారు స్వామి?
అమ్మాయి నాకు మస్తు ఇష్టం.
ఇప్పుడు వచ్చిన అమ్మాయి బాగాలేదా?
ఆ సొగ ఎవరు తాగుతారు?
బయట నుంచి అమ్మాయి
ఏ సరే రమ్మని సావులు.
నచ్చితే ఓకేనా?
ఏ నిన్న ఏం మాట్లాడుతున్నావు వద్దు నాకు అసలు అమ్మాయిలు వద్దు.
నచ్చితే ఓకేనా కాదా?
కానీ మీరు ఇంత క్లారిటీ చెప్తున్నారంటే ఎవరో ఒకరు అబ్బాయిని గెటప్ చేసి మరీ తీసుకొచ్చింటారు, నాకు అర్థమైంది అది.
అంత లేదు అబ్బాయి
నేనైతే అది
ఏ మరీ అంత
అంత చీప్ ఆ రోజులు అయిపోయినాయి.
అంత చీప్ అంటే, అరే నీ ఫ్యాన్ అంటే చీప్ అంటే
ఆల్రెడీ ముగ్గురు అబ్బాయిలు రెడీ అయ్యి వచ్చారు కదరా. అగో
ఈయన ఏం అనలేకపోతున్నాను.
కాదు, కాస్ట్
పా- ఆ, వీడి ఫ్యాన్ అన్నది కూడా ఎవరికో చీర కట్టి నేను తీసుకొచ్చినట్ట వీడి కోసం.
వస్తే మనం అబ్బాయి అన్నది తెలుసు ఈ మధ్య ఈ గ్యాప్ లో.
ఆ, దానికి మీసాలు వచ్చిన శ్రీ ఇందాక క్లారిటీ ఇచ్చింది మర్చిపోయింది.
అవు యా యా మర్చిపోయా సారీ.
ఎందుకయ్యా మా ఫ్రెండ్ అట్లా అంటారు?
అంటే చెల్లెని అనొచ్చు, మీ ఫ్రెండ్ అనొచ్చు.
సరే కానీ వీడియో కంటిన్యూ చేయండి. నాకు ఈ అమ్మాయి కానీ నాకు మైండ్ ఫ్యూజ్ పిస్సా ఇరిగిపోయింది.
సరే లవ్ ట్రాక్ ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తామని అడగమన్నారు.
నేనెందుకు స్టార్ట్ చేస్తాను?
లవ్ చెయ్యాలా వద్దా? లవ్ చెయ్యాలా వద్దా?
ఓకే క్లారిటీయా? లవ్ ట్రాక్ వీడియోలు చేయవు ఫిక్స్.
చేయను, ఫిక్స్.
కానీ ఆ పిల్లని చూసిన తర్వాత చేస్తా అంటాడు
చాలు.
ఎవర్రా పిల్ల పిల్ల ఎవరు
అరే అంత అలాగా నీకు ఎందుకురా నీకు అంత ఉత్సాహం?
నిన్న
నీకు కావాలి కదా పక్క
చాలా
నాకెందుకమ్మా తల్లి?
వీడికి ఉంది, లోపల ఉంది కానీ లేదు చూపిస్తుంది.
ఏం పిచ్చాన్ని పట్టింది వీళ్ళకి, చెప్తే అర్థమైతలేదు వీళ్ళకి.
ఆ.
బ్రో మా ఫ్రెండ్ హీరో, వీడి కోసం చాలా మంది హీరోయిన్లు వచ్చినా మేము అవాయిడ్ చేస్తాం.
వద్దు అట్లా
మస్తు మంది మళ్ళీ మనకి.
సరే
ఆ, ఇప్పుడు ఆ, చాలా ఓకే. ఆ, పెద్దలు
కొత్త పెళ్లి కొడుకు.
ఏమన్నా నువ్వు ఫంక్షన్లో పోయి అలవాటు అయినట్టుంది, ఎవరెవరు తీసుకొని వస్తున్నావు.
ఏ మనే రాకున్నా
సరే
చెప్పండి. శ్రీలో నీకోసం రెండు గొప్ప చెప్తా, కెమెరా ముందు పిలవండి అన్నాడు.
వేరే చోటు మిగిలింది.
చెప్పు ఇక గొప్పగా. ఇప్పుడు అన్నావు కదా కార్లో నన్ను హైలైట్ చేయండి, బీజం చూడాలి.
చెప్పను, ఏం చెప్పను అస్సలు. నా అమ్మ మీద
అరే చెప్పురా శ్రీ రిషి గురించి చెప్పడం నథింగ్ ఏం లేదా?
ఫేమస్ అయిపోతాం మళ్ళా. లే
మా గురించి చెప్పడానికి ఏముండదు. మా రెండు రక్తాలు, రెండు బ్లడ్లు అన్నీ ఒకటే.
వాడి కోసం నేనుంటా, నా కోసం వీడు.
సరే నా గురించి గొప్ప చెప్పండి.
వీళ్ళిద్దరి కోసం నేనుంటా.
సరే నా కోసం గొప్ప చెప్పండి. చెప్పరు, ఇది అంత రాదు.
చెప్తా, ఎస్ఆర్ టీంలో ఎవరున్నా పోయిన తర్వాత అందరూ పోతారు, లాస్ట్ ఒక్కతుంటా అంటది. ఇది కూడా నిజమే, అది రియల్ విషయం, అది నిజమే, అది రియల్ విషయం అంటున్నా.
నిజమా కదా?
సరే పిలిపిరామని జల్ది.
కానీ రీసెంట్లీ కూడా ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది తెలుసా. రిషి నన్ను నెక్స్ట్ నువ్వే పోతావు అన్నాడు తెలుసా. అన్నాడు, నేను ఫీల్ చేసిన.
నేనేమన్నా ఎక్కువ మాట మౌనిక చేసేస్తాను.
అది కాదు, నేను ఎడిటర్ వంశీతో లొల్లి పెట్టుకున్నా. లొల్లి పెట్టుకుంటే వీడు ఏమన్నాడు అంటే నెక్స్ట్ పోయేది నువ్వేనా అయింది, ఇష్టం ఎవరితో పడితే వాళ్ళతో పంపి స్లిప్ అయితే తొక్కుతా అన్నాడు.
రైట్, నిజమే.
ఎడిటర్స్కి రెస్పెక్ట్ చేయాలి కాబట్టి అట్లా అంటాం.
నేను ఇంకా మళ్ళీ
సరే అమ్మాయి జల్ది చూపి, నేను వెయిట్ చేస్తున్నా అమ్మాయి
కాళ్ళు నొప్పులు వస్తున్నాయి.
ఎట్లా కూర్చొని తాళి లేరు రాదు.
నాకు కూడా ఎక్సైట్మెంట్ ఉంది. ఎవరు
తాళేనా నా తాళి? ఏం మాట్లాడుతున్నా మీరు?
పెళ్లి చేస్తా అంటున్నా మీకు.
అరే కూడా చేయలేదు సార్ గిఫ్ట్ కింద.
ఆ, ఇంకా ఆ, ఇంకొకటి ఇంకొకటి ఆ, అవో, రెండు అడిగినా.
చెప్పే ఎవరే?
మూడోది ఒక డైలాగ్ ఉంది, అది రీల్లో చేయమన్నారు. యాక్చువల్గా శ్రీకి రిషికి రీల్లో చేయమన్నారు కామెంట్లు.
ఏం డైలాగ్?
ఒకటంట నేనంటే శ్రీగారిని ఒక బల్పం పట్టుకున్నంట, శ్రీగారిని చుట్టూ తిరిగి గీయాలంట. అప్పుడు శ్రీగారికి చెప్పాలంట, నువ్వు శ్రీని కదా నీకు చీమలు పడతాయని నేను గీసిన అని చెప్పి చెప్పాలంట ఒక అమ్మాయి తరపున. అది ఆ పిల్ల. ఇంకోటి ఏంటంటే రిషిబాబుకి చెప్పండి బయట తిరగమని అంటే ఎందుకు అని అడిగి అడగ అడగ అని నన్ను అడగాలంట. అప్పుడు నేను చెప్పాలంట బంగారం రేటు బాగా పెరిగిపోయింది, నువ్వు ఎక్కడ ఇవి నన్ను టార్చర్ చేస్తుంది ఒక అమ్మాయి.
ఎవరా బల్పం పాప?
ఈ రెండు బల్ప పాప కాదు, బంగారు పాప, బల్ప పాప.
ఆ బల్పం పాప ఎవరు?
Wow nice.
So guys నాకు అర్జెంట్ గా మనీ అవసరం ఉంది, బ్యాంక్కి తీసుకెళ్ళి నేను తాకట్టు పెడతా.
సో ఫైనల్ అయితే నేను ఆమె నీ గురించి వీళ్ళిద్దరికి నేను పెద్ద వీడియోలు చెప్తున్నాను. ఏకంగా GULLY PORIS వీడియోలో చెప్పేసిన. పాపం అన్ని రోజుల నుంచి నాకు కామెంట్ చేసిన ఎవరైందిరా నీ ఫ్యాన్ రా?
ఎవరా రాలేదు
ఎవరు
ఎందుకు మళ్ళా అడగవా?
రాలేదు అంటున్నా.
నీకెందుకు?
మీరే కదా బయట వెయిట్ చేస్తున్నారు.
నీకు ఇంట్రెస్ట్ లేదు అన్నావు కదా.
పాపం అమ్మాయిలు బయట నిల్చోవడం మా పద్ధతి కాదండి.
పోయి తీసుకురాపో, బయట ఉంది పో.
మీకు దండం
తీసుకోదాం.
సరే తీసుకురాపో పో.
పెడతాను. ఏమొద్దు, నాకు అర్థమైంది.
సరే దారా.
అరే పోరా పో పో అలా పో, తీసుకురా తీసుకురాపో.
ఏది పోరా, ఏమైంది?
హాయ్ చెప్పి తీసుకురా.
బయట లేదు అమ్మాయి.
అరే ఉందిరా, కార్లో ఉంది, కార్లో ఉంది.
చూద్దాం, పోదాం పద.
సరే ఆమెనే రమ్మను.
ఏ లేదు,
అరే ఎందుకు రమ్మంటారు రిషి, పో.
నేను అట్లా పోను అమ్మాయిల కోసం.
అమ్మాయిల దగ్గర మనం పోం, వాళ్ళు రావాలి ఎవరైనా సరే.
పో, రమ్మను.
మనం ఎందుకు పోతాం? పోము.
సరే బర్త్డే రిజర్వేషన్స్ ఏంటి చెప్పండి. నేను మళ్ళీ రిజర్వేషన్స్ ఏంటో చెప్పండి.
రిజల్యూషన్
అది రిజర్వేషన్ లోన్ అదేం కాదు.
అరే రిజర్వేషన్ ఏంటి, న్యూ ఇయర్స్ రిజర్వేషన్స్ ఏంటి చెప్పండి.
రిజర్వేషన్ కాదు, రెజల్యూషన్.
రిజల్యూషన్
అరే ప్లీజ్ రా, మీరు చెప్పారు కదా, మళ్ళీ నన్ను ఎందుకు దొబ్బుతారు చెప్పండి.
ఇంగ్లీష్ రాదు, ఇంగ్లీష్ రాదు, ఇంగ్లీష్ రాదు.
చెప్పు ఏమున్నాయి, ఏంటి బర్త్డే స్పెషల్ ఏంటి, టీం గురించి మా మా గురించి గొప్ప ఏమన్నా చెప్పాలంటే చెప్పేసి.
ఏం లేదు,
మాకు ప్రతిరోజు పండగే, ఈ రోజు కొత్త ఏం లేదు. ఆ బర్త్డే ఎప్పుడున్నా రోజు బర్త్డే లాగానే ఉంటుంది. రోజు ఎంజాయ్మెంట్ చేస్తాం, రోజు తింటాం, రోజు తాగుతారు.
రోజు తాగుతారు, తిరుగుతారు.
తాగుతారు
తాగుతారు.
ఇంకా అంటే అరే గుట్టకలు మింగేస్తారే లేలే రాజా.
గైస్ ఆయనకి ఈ ముక్కతే సపోర్ట్, అది ఎందుకు అర్థం కాదు.
అవును, ఇది చాలా సపోర్ట్ చేస్తుంది నన్ను. అండ్ ఒక విషయం చెప్పాలి మీ అందరికీ కూడా, నా కార్ రిపేర్ చేయించుకోవడానికి దాని గోల్డ్ అడిగితే ఆ తాకట్టు పెట్టి మరి పైసలు ఇచ్చింది.
చైన్
Thank you so much my dear friend.
నువ్వు మస్తు సార్లు ఇచ్చినావు బాయ్.
ఇచ్చినాను.
వీడు వీడు ఇచ్చిన ఫస్ట్ వాళ్ళు బర్త్డే గిఫ్ట్ ఏమిచ్చినాడు అడగరా.
సరే ఇచ్చి ఇచ్చా.
నేను మస్తు సేపలు నిన్న ఎవరు ఇచ్చినా ఏమైనా శ్రీగడ ఏమిచ్చినా తెలుసుకోవడానికి వచ్చిన
నా వేరే లైఫ్లా వీడు నాకు ఏ గిఫ్ట్ ఇవ్వలేడు, నేను కూడా ఇంకేం గిఫ్ట్ ఇయ్యను ఇయ్యను.
పార్షాలిటీ.
వాడి గురించి కూడా నాకు వద్దు, అది చాలు నాకు, ఇంకేం వద్దు.
వాడి దొరకడం వీడి గిఫ్ట్, వీడి దొరకడం వాడి గిఫ్ట్.
ఉన్నాడు ఒక్కడే ఫ్రెండ్, బయట ఫ్రెండ్స్ అంటే ఎవడు లేడు.
సరే రిషిలో నచ్చింది నచ్చేది ఏందో నచ్చింది అని చెప్పు. నచ్చింది ఒకటి ఉంటుంది అని నిజం చెప్పాలి, జెన్యున్.
నచ్చింది ఏం లేదు,
అవి పైసలు వంద రూపాయలు కొట్టుకుంటారు కదా అది.
అది అది క్యారెక్టర్
సరే నచ్చింది అని చెప్పు, నచ్చింది ఏంటి?
అన్ని ఇష్టం నాకు అంటే.
శ్రీగడు అలుగుతాడు తెలుసా రిషి మీద. నేను చాలా సార్లు చెప్పాను కొంచెం.
అసలు నువ్వు నిజంగా ఓపెన్గా మాట్లాడతాను ఏమన్నా అస్సలు.
అరే కొన్ని అలు అలు అట్లా కాదు, కొన్ని కొన్ని చిన్న చిన్న నన్ను పిలవచ్చు, నన్ను పిలిచినావా నువ్వు? నన్ను పిలిచి అడుగు అలుగుతాడు అలా చెప్పు.
నిన్న న్యూ ఇయర్ సెలబ్రేషన్ అయితే ఏమైంది, అన్న కొంచెం హైప్లో ఉన్నాడు అన్నమాట.
ఇప్పుడు
వీడియోలో మీరు చూసే ఉండొచ్చు. అందరు పైకి వచ్చారు, అందరు పైకి వచ్చారు కదా, వీడియో రా శ్రీగారు రాలే అని చెప్పి కిందకి వచ్చి అడిగిన, ఎందుకు రాలేవరా అంటే నువ్వు నన్ను పిలిచినావు అంట.
వైన్కే
నేను పేరెంట్ అని పిలుస్తున్నా నేను.
ఏం లేదు, శ్రీ ఒక కన్ను అయితే రిషి ఒక కన్ను అని చెప్తాం అంతే.
నువ్వు ముక్కు, ఆ ముక్కులో పొక్కు.
నేనే నేను అట్లాంటి డైలాగులు మాట్లాడను
కానీ రిషిలో బెస్ట్ క్వాలిటీస్ రెండు ఉన్నాయి.
బాయ్. ఏం లేదు అయితే పార్టీ.
నేను చెప్తా ఏంటి తెలుసా, ఈడు నేను చెప్తా బీజం కోసం కాదు, వాడు నిజంగా చెప్తున్నా.
డిస్టర్బ్ చేయకు బీజం
ఎవరైనా మనం ఎదుటోడు వాడు లేనప్పుడు ఎవరిదన్నా రిషి వీళ్ళ క్యారెక్టర్ ఇట్లా కాదు, వీళ్ళు మనుషులు కాదన్నాం అనుకో, మీకు ఎందుకు నాకు జున్నుకు చాలా ఎక్స్పీరియన్స్.
నేను ఎప్పుడు ఒకళ్ళ క్యారెక్టర్ గురించి మాట్లాడలే.
మా మనం ఏదైనా చిన్న టాపిక్ నార్మల్ వాళ్ళు లేనప్పుడు ఎందుకు మాట్లాడుతున్నాం, మనం ఇద్దరం ఎన్నిసార్లు తిట్టి వాళ్ళమే చిన్న చిన్న వాటికి తిట్టేస్తాడు.
అంటే ఏముందంటే ఇప్పుడు సపోజ్ ఇప్పుడు సపోజ్ నేను అరే ఆ రిషి గారు ఏంది అని మాకిద్దరికి మాకు రాకపోతే కూడా ఒక మాట తిట్టేసింది అనుకో, వీళ్ళని ఎవరైనా సంథింగ్ అంత ఏమంటారు, అది శ్రీ అన్న రిషి అన్న లేనప్పుడు ఇట్లా అనడం సో తప్పులా ఉంటుంది అంతే.
మాట్లాడొద్దు అసలు జోక్
సో డైట్ ఇంత అన్నాం అనుకో అయిపోతుంది. సో మీరు కూడా మన అనాలన్నా తిట్టన్నా వంత డైట్ పోయి తిట్టేసేయండి, ఇంకొంత పోయి చెప్పకండి.
అసలు మాట్లాడలేడు కనీసం ఒకటి. ఏ, మీరు ఆ జోక్ కూడా అనకండి, జోక్ పోతే సీరియస్
చెప్పిన ఆల్రెడీ అమ్మాయిలకు ఒక వ్యాధి రా ఇది.
సీరియస్ గా పోతాడు. అది అమ్మాయిలకు ఉన్న వీక్నెస్ అని ఎందుకు అర్థం కాదు మళ్ళీ ఇంకొకరు ఎవరి కోసమన్నా మీరు ఆలోచిస్తున్నారని వాళ్ళకి తెలిసేలా చేసినాక మీ లైఫ్ గుడిచినట్టు అని చెప్తాడు.
వ్యాధి రా, వీక్నెస్
అంటే వాళ్ళ కోసం స్టోరీ పెట్టడం, స్టేటస్ సాడ్ స్టోరీ పెడతారు. రిషికి వచ్చేంత కోపం, శ్రీకి వచ్చేంత కోపం, వేరే లెవెల్.
నాకు కూడా.
చిన్నపిల్లలా?
ఎందుకంటే అసలు వేడవాడికి
నీకు క్వశ్చన్ తెలుసా, ఒకరు మన లైఫ్ లో ఏదైనా బాధలో కానీ ఇంకో కోపంలో కానీ స్టోరీలు పెడుతారంటే వాళ్ళు ఇంకొకరు అటెన్షన్ కోరడానికే పెడుతున్నారు అంతే.
చెప్పుతుంది నీ పంచాయతీ ఏంది?
చెప్పు ఏమైంది?
నీ బాధ ఏంది?
ఏం లేదు, నేను సోను వెళ్ళిపోయినాం.
ఆ? పక్కా పక్కా పక్కా.
పక్కా. పక్కా.
మళ్ళీ ఏదో ఒక రోజు కలిసి ఏం
డైవర్స్
కలిస్తే
కలిస్తే మీరు
ఈ- ఈ నిజం ఇట్లా ఇట్లనే దూరం పెట్టు అని వాడి దీని కాదని ఇంకో దాంతో తిరుగుతావు చక్కగా అవుతావు.
నువ్వు రియాలిటీస్ అన్ని బయట పెట్టొద్దు.
కిళ్ళి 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 నవిలాక బాగున్నదే నాగ మళ్ళీ దుడ్లిస్తా ఇంకో.